హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్10,000 కేంద్రం కీలక నిర్ణయంతో అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రాబోయే బడ్జెట్పై పెన్షనర్లు భారీ అంచనాలే పెట్టుకున్నారు. బడ్జెట్ సమీపిస్తుండటంతో మరోసారి ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము EPS 1995 minimum pension issue తెరపైకి వచ్చింది. చాలా సంవత్సరాలుగా ఈపీఎస్ కింద మినిమం మంత్లీ పెన్షన్ 1000 వద్దనే నిలిచిపోయింది. ఈ మొత్తం ఇకపై కనీస అవసరాలకు కూడా సరిపోదని పెన్షనర్లు పదే పదే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 2026 బడ్జెట్లో దీనిపై ఒక ప్రకటన వస్తుందనే అంచనాలు పెరుగుతున్నాయి. ప్రభుత్వం వినియోగ ఆధారిత బడ్జెట్ను లక్ష్యంగా పెట్టుకోవడంతో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు సామాన్యుల చేతుల్లో ఎక్కువ డబ్బును ఉంచే సంస్కరణను ప్రకటించవచ్చని భావిస్తున్నారు. ఇక మినిమం ఈపీఎస్ పెన్షన్ పెంచాలని ఉద్యోగుల సంఘాలు, పెన్షనర్లు, నిపుణుల నుంచి బలమైన ఒత్తిడి ఉంది. గతంలో డిమాండ్లు 2500 నుంచి 3000 వరకు ఇవ్వాలని ఉన్నాయి. కొన్ని యూనియన్లు నెలకు 7500 కూడా అడిగాయి. అయితే ప్రభుత్వం పెన్షన్ భారీగానే పెంచవచ్చని ఇటీవల నివేదికలో సూచిస్తున్నాయి. మినిమం పెన్షన్ను నెలకు 5000 లేదా 10,000 తీసుకెళ్లవచ్చని పేర్కొంటున్నాయి. అంటే ప్రస్తుతం ఉన్న 1000 నుంచి 5 రెట్లు లేదా 10 రెట్లు పెరుగుతోంది. ఇక మాతృభూమి నివేదిక ప్రకారం Employees Provident Fund Organisation pension సిస్టంలో పెద్ద మార్పును ప్లాన్ చేస్తుందని పేర్కొంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, జీవన వ్యయాల పెరుగుదల, రిటైర్డ్ ప్రైవేటు రంగ ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడి కారణంగా పెన్షన్ పెంచవచ్చు. ఇది అమలైతే దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుంది. ఇక EPFO సభ్యుల పెన్షన్ పెంపును ప్రభుత్వం తీవ్రంగా పరిశీలిస్తుందని ఆసియా నెట్ న్యూస్ మరో నివేదికలో పేర్కొంది. ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్ సమయంలో లేదా తర్వాత ఈపీఎస్ పెన్షన్పై తుది నిర్ణయం తీసుకోవచ్చు. కార్మిక సంఘాలు ఇప్పుడు నెలకు 7,000 నుంచి 10,000 వరకు కనీస పెన్షన్ను డిమాండ్ చేస్తున్నాయని కూడా నివేదిక పేర్కొంది. గత 11 సంవత్సరాలుగా ద్రవ్యోల్బణం బాగా పెరిగిందని, కనీస పెన్షన్ మారలేదని వారు వాదిస్తున్నారు. ఇక ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము 1995 ఈపీఎఫ్ అండ్ ఎంపీ చట్టం 1952లోనే సెక్షన్ 6A కింద తీసుకొచ్చారు. ఈ పథకం చట్టం పరిధిలోకి వచ్చే సంస్థల్లో పనిచేసే అర్హత కలిగిన ఉద్యోగులకు పెన్షన్ ప్రయోజనాలు అందుతాయి. ఇక ఈపీఎస్ మంత్లీ పెన్షన్లను సూపర్ యాన్యుయేషన్ అంటే పదవీ విరమణ, ముందస్తు పదవీ విరమణ, శాశ్వత వైకల్యం వంటి సందర్భాల్లో అందిస్తుంది. అలానే సభ్యుడు మరణిస్తే ఆధారపడిన వారికి ఫ్యామిలీ పెన్షన్ లభిస్తుంది. ఇక ఈ స్కీమ్కి పనిచేసే కంపెనీ ఉద్యోగి వేతనంలో 8.33% కాంట్రిబ్యూట్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వేతనంలో 1.16% పెన్షన్ ఫండ్కి జమ చేస్తుంది. కనీసం 10 సంవత్సరాలు సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులు మంత్లీ పెన్షన్ పొందేందుకు అర్హులు.
ఇక తక్కువ సర్వీసు ఉన్నవారు బెనిఫిట్స్ విత్డ్రా చేసుకోవచ్చు లేదా స్కీమ్ సర్టిఫికెట్ను ఎంచుకోవచ్చు. ఇక పెన్షన్ పెంపు గురించి ఇంకా అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు. పెరుగుతున్న అంచనాలు, పెరుగుతున్న ప్రజల ఒత్తిడి, రాబోయే కేంద్ర బడ్జెట్ ఈపీఎస్ పెన్షనర్లలో ఆశను పుట్టించాయి. పెన్షన్లో ఏదైనా పెరుగుదల పెరుగుతున్న ఖర్చులను తట్టుకోలేక ఇబ్బంది పడుతున్న రిటైర్డ్ ఉద్యోగులకు ఆర్థిక భద్రత ఇస్తుంది.